Kurnool జిల్లా కోసిగి ఎమ్మార్వో ఆఫీస్ ముందు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టిన విలేజ్ సర్వేర్లు. ఈ సందర్భంగా సోమవారం సర్వేర్లు మండల విలేజ్ సర్వేర్ సంఘం అధ్యక్షుడు why Ramakrishna, Vasant Kumar, Sunkappa, Sai Prasanna, Neelaveni Sridevi Pratap మాట్లాడుతూ ఈ రోజు నుంచి పెన్ డౌన్ చేస్తున్నట్లు వారు తెలిపారు. రీసర్వే చేస్తున్న సర్వే ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు సమస్యల ప్రకారం స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా సచివాలయ స్టాఫ్ని హేతుబద్ధీకరణ చేస్తున్నారు. భూ సర్వేయర్లు అయినా మాకు జనాభా ప్రాతిపాదికన కాకుండా రెవెన్యూ విలేజ్ విస్తీర్ణం మేరకు హేతుబద్ధీకరణ చేయాలన్నారు. సూచిక 4 ప్రకారం హేతుబద్ధీకరణ చేస్తున్న సర్వేయర్లను వారి సమ్మతితో కౌన్సిలింగ్ ద్వారా ప్రక్రియ చేసి మహిళా ఉద్యోగులు మరియు కుటుంబ పోషణ నిమిత్తం ఇతర డిపార్ట్మెంట్లకి వివిధ స్థానాలకు పంపే మునుపు ఉద్యోగుల సమ్మతి మేరకు జరగాలన్నారు. మరియు వారికి స్పెషల్ అలవెన్స్లు కల్పిస్తూ ఒకే డిపార్ట్మెంట్ సర్వీస్ రూల్స్ మెయింటైన్ చేస్తూ వారికి పదోన్నతులు కల్పించాలి. ప్రమోషన్స్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయండి. రేషనలైజేషన్ పూర్తి చేసే ట్రాన్స్ఫర్స్ ఇవ్వండి. రేషనలైజేషన్ ప్రక్రియను సీనియారిటీ ప్రతిపాదన ప్రకారం చేయాలన్నారు. సర్వే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ టెక్నికల్ డిపార్ట్మెంట్ చేస్తూ టెక్నికల్ పే స్కేల్ ఇవ్వాలని మరియు భూ సర్వే ఫీల్డ్ వర్క్స్లో, ఫారెస్ట్లో, ముళ్ళ పొదల్లో వెళ్లి సర్వే చేసి మాకు రిస్క్ అలవెన్స్ ఇవ్వాలన్నారు. సర్వే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గ్రామ సర్వేలకు విధులు ఆటంకం కలగకుండా సర్వే పనులు బాధ్యతలు, లీప్ అప్రూవల్, డీడీఓ పవర్స్, ఇతర పరిపాలనా సౌలభ్యం గల అంశాలు అన్నిటినీ సర్వే శాఖకు బదలాయింపు చేయాలన్నారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్ఐకు అందజేశారు.
నమస్తే అండి, నా పేరు వై రామకృష్ణ. నేను కోసిగి మండలంలో ఆర్లబండ గ్రామ సర్వేయర్గా పనిచేస్తున్నాము. మనము మన సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి గ్రామ సర్వేయర్లు అయినటువంటి మేము గత మెయిన్గా మాకు ప్రమోషన్స్ ఛానల్ అనేది లేదు. మెయిన్గా ఇప్పటి వరకు జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్లు ఇచ్చాము. కానీ ఇంతవరకు అనేది ప్రమోషన్ ఛానల్ అనేది లేదు. మెయిన్గా అది అనేది క్రియేట్ అవ్వాలా ఎట్టి పరిస్థితుల్లో. తర్వాత సీనియారిటీ లిస్ట్ అనేది ఇంతవరకు మాకు వదలలేదు. వాళ్ళు అడిగినట్లల్లా ఈరోజు వదులుతాం, రేపు వదులుతాం అనే విధంగానే చెప్తున్నారు తప్ప నుంచి అది బయటికి రావడం లేదు. కాబట్టి
మా గ్రామ సర్వేయర్స్కి ముఖ్యంగా ఫస్ట్ ప్రమోషన్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేస్తే బాగుంటుందని మేమందరం కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒకసారి మళ్ళీ అది మాకు ట్రాన్స్ఫర్స్ ఇస్తే ఇంకా దాని గురించి పట్టించుకోరు. అందుకే మేము ఇప్పుడే దాన్ని కట్టడి చేయాలని మా ఉద్దేశము. ఇంకొకటి ఏంటంటే మేము ఎంత కష్టపడుతున్నామో అందరికీ తెలుసు. మేము గర్ల్స్ అయినా కూడా ఒక్కొక్కసారి ఆ వర్క్స్ ఎలా ఉంటాయో అని తెలిసి కూడా మేము 7, 8 వరకు కూడా ఉండిపోయినాము. అందుకే మా ఈ డిమాండ్ కూడిన వినతి పత్రాన్ని మేము నల్ల బ్యాడ్జీలు ధరించి ఆర్ఐ సార్ గారికి అందజేసాము.